Welcome to my channel Saradhamahi. నేను ఫస్ట్ టైం చేశాను టమోటా పచ్చడి, చాలా బాగొచ్చింది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే నేను కొంచెం టమోటా తీసుకున్నాను, ఒక ఎయిట్. ఇప్పుడు దాన్ని బాగా శుభ్రం చేసుకొని తుడిచేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. దాని తర్వాత దానికి కావాల్సిన మసాలా పొడి ప్రిపేర్ చేసుకోవడానికి ఆవాలు, జీలకర్ర, మెంతులు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత టమాటా ముక్కల్ని ఇలా బాండీలో వేసి ఉడికించుకోవాలి. వాటర్ లేకుండా బాగా వాటర్ వేయకూడదు, అందులో వచ్చే వాటర్తోనే ఉడికి బాగా దగ్గర పడుతుంది. దాంట్లో కొంచెం చింతపండుని యాడ్ చేశాను. దాన్ని బాగా కలిపి కలిపెట్టి తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను, అది కొంచెం మగ్గడానికి. ఇలా మగ్గిన తర్వాత కాసేపు చల్లారనిచ్చుకోవాలి. వాటర్ లేకుండా ఇలా చేసుకోవాలన్నమాట. ఇది వన్ మంత్ అయినా బాగా నిల్వ ఉంటుంది, పాడవకుండా. టమాటా ముక్కల్ని ఎండలో ఎండబెట్టి దాని తర్వాత అది ఎండిన తర్వాత మళ్ళీ రుబ్బుకొని అది చేసుకుంటారు. అదైతే వన్ ఇయర్ నిల్వ ఉంటుంది. మనం ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు ఇది. ఇదైతే నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. కాసేపు చల్లార్చిన తర్వాత జార్లోకి వేసుకొని దాంట్లో కొంచెం అందులో కొంచెం త్రీ టే త్రీ టేబుల్ స్పూన్ కారము, four table spoon salt add చేశాను. దాన్ని బాగా గ్రైండ్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఈ స్టేజ్లో అయితే కారం, సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు.
దానికి కావాల్సినట్టు కరివే ఆయిల్, కరివేపాకు, తెల్లగడ్డలు, ఇంకా మనం స్టార్టింగ్లో ఫ్రై చేసుకున్న మసాలా దినుసు ఆవాలు, జీలకర్ర, మెంతులు పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. బాండి పెట్టుకొని ఆయిల్ వేసి అందులో ఎండుమిరపకాయలు, ఆవాలు, కరివేపాకు, తెల్లగడ్డలు అన్నీ ఆయిల్లో వేసాను. దాని తర్వాత ఇంగువ పొడి కొంచెం వేసాను. దాని తర్వాత మిక్సీ చేసుకున్న టమాటా పచ్చడిని ఆయిల్లో వేసుకొని బాగా ఉడికించుకున్నాను. అందులోనే పొడి చేసుకున్న ఆవ ఆవ పొడిని అందులో వేసాను. కొంచెం వేసిన తర్వాత బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు అలాగే ఉడికించుకోవాలి సిమ్లో పెట్టుకొని మంచిగా. ఐదు నిమిషాలు అయిన తర్వాత ఆయిల్ పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక జార్ తీసుకొని బాగా డ్రై డ్రైగా ఉండే దాంట్లో వేసుకొని వన్ మంత్ అయినా పాడవకుండా ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా కుదిరింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.